హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే నీటి అప్పడాలను ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే అప్పడాల కన్నా కూడా మన ఇంట్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. బాగా ఎండ కూడా అవసరం లేదు, ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతాయి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్ బొంబాయి రవ్వని వేసుకోండి. దీంట్లోనే మనం వన్ టేబుల్ స్పూన్ దాకా మైదా పిండిని వేసేసుకొని ముప్పావు వంతు వాటర్ని దీంట్లో కూడా వేసేసుకొని సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలండి. బొంబాయి రవ్వ తొందరగా నలగదు. సో ఎంత వీలైతే అంత సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లో మళ్ళీ ఇంకో పావంతు వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. కప్పు బొంబాయి రవ్వకి కప్పు నీళ్ళు పడతాయండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ని కొద్దిగా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ప్లేట్స్ని తీసుకోవాలి. ఇవి మనం బాక్సుల మీద పెట్టుకునే ప్లేట్స్ అండి. కరెక్ట్గా మనకు అప్పడం సైజులో వస్తుంది కాబట్టి ఈ ప్లేట్స్ని యూజ్ చేస్తున్నానండి. మీకు గనక వీలైతే ఇలాంటి ప్లేట్స్ని చూస్ చేసుకోండి, లేదా వేరే ప్లేట్స్ అయినా చూస్ చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆవిరి మీద ఉడికించుకోవడానికి నీళ్ళను అలాగే మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నీళ్ళు మరిగించేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్స్ని దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వదిలేసేయండి. ఇలా ట్రాన్స్పరెంట్గా తయారైపోతుందండి. వీటిని ఎమ్మటే మనం వేరొక బౌల్లో వాటర్ని తీసుకొని వాటర్లోకి ఈ ప్లేట్స్ని వేసేసుకోండి. వీటిని ఒక సెకండ్ పాటు వదిలేసి ఒక స్పూన్తో కానీ స్పాచులాతో కానీ చుట్టూ స్క్రాప్ చేసేసుకొని ఒక పక్క నుంచి లాగేస్తే నీట్గా ఊడొచ్చేస్తాయండి. మనం ఇలా తీసుకునే ముందు ఎప్పుడూ కూడా వైట్ బబుల్స్ లేకుండా చూసుకోండి. పిండి అనేది చక్కగా ఉడికిపోయి మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా తయారైపోయి ఉండాలి. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. వీటిని ఎమ్మటే మనం వేరొక కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా తీసుకునేటప్పుడు మనకి ఈజీగా ఊడొచ్చేసిద్దండి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా మనం ప్లేట్స్ని ఇలా నీట్గా తుడిచేసుకొని తర్వాత ఈ పిండిని దీంట్లో వేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేసుకొని వీటిని కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఉడికించేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసేసుకున్నాక వీటిని మనం ఎండలో అయినా సరే లేదా కొంచెం నీడలో అయినా సరే ఆరబెట్టేసేసుకోవచ్చండి. మనం ఎండాకాలంలోనే ఈ అప్పడాలను చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఏ సీజన్లో అయినా చక్కగా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ మనకి నీడ పట్టున ఆరబెట్టేసుకున్నా కూడా చక్కగా ఆరిపోతాయి. జస్ట్ మనం ఒకరోజు వదిలేస్తే చాలండి. ఒకవేళ మీ దగ్గర బాగా ఎండ ఉంది అనిపిస్తే ఎండలో ఒక రెండు గంటలు ఉంచితే చాలండి. ఇలా ట్రాన్స్పరెంట్గా మనకి రెడీ అయిపోతాయి. వీటిని అన్ని చక్కగా ఇలా ఉడతీసేసుకొని మనం వీటిని ప్రిజర్వ్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఈ అప్పడాలు రెడీ అయిపోయినాయి కదా. వీటిని నూనెలో వేయించుకొని తింటే అండి చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొన్న వాటికన్నా కూడా ఇవి సూపర్గా ఉంటాయి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.